Visakhapatnam అంటేనే ఆంధ్రప్రదేశ్లోని ప్రముఖ నగరాల్లో ఒకటి. ప్రకృతి అందాలతో పాటు వైజాగ్లో ఫేమస్ అయిన కొన్ని ప్రత్యేకమైన వంటకాలు తినడానికి, స్పెషల్ రుచులను టేస్ట్ చూసేందుకు విశాఖపట్నంలోని నైట్ ఫుడ్ కోర్ట్కి వెళ్లాల్సిందే. కేవలం మన వంటకాలు కాదు, దేశవ్యాప్తంగా ఫేమస్ అయిన అన్ని వంటకాలు కూడా వైజాగ్లోనే అందుబాటులో ఉన్నాయి. చలికాలంలో బాగా కాల్చిన మొక్కజొన్న పొత్తుల నుండి హైదరాబాద్ దమ్ బిర్యానీ వరకు అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ వెరైటీలు ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ ముఖ్యంగా నైట్ ఫుడ్ కోర్టులో గుంత పొంగడాలంటే ఎంతో ఫేమస్గా నిలుస్తున్నాయి. రాయలసీమలో చాలా ఫేమస్ అయిన ఈ గుంత పొంగడాలు ఇప్పుడు విశాఖపట్నం నైట్ ఫుడ్ కోర్టులో అందుబాటులో ఉన్నాయి. దోశ రుబ్బుతో టేస్టీగా కరకరలాడే గుంత పొంగడాలు చేయడంతో విశాఖపట్నంలో అందరూ బాగా తింటున్నారు. విశాఖలో వీటికి మంచి ఆదరణ కూడా లభిస్తుందని నిర్వాహకులు తేజ అంటున్నారు.
ఇది మేము రైస్ బ్యాటర్తో తయారు చేస్తాము. ఇది ఒక టైప్ ఆఫ్ దోశ పిండితోనే చేస్తారు. సో ఇది బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది. పర్వాలే, అంటే తెలుసు, చాలా తక్కువ మందికి తెలుసు. తెలిసిన వాళ్ళు వస్తున్నారు, తెలియని వాళ్ళు ఎవరైతే ట్రై చేస్తున్నారో సెకండ్ టైం వస్తున్నారు, కన్ఫర్మ్గా వస్తున్నారు. నచ్చి టేస్ట్ నచ్చింది, బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి అందరికీ బాగా నచ్చుతుంది. లేదు, నేను student, actually B Tech student. So just ఒక పార్ట్ టైం కింద నాకు నేనే సొంతంగా ఏదైనా ఇన్కమ్ ఎర్న్ చేసుకుందాం అని చెప్పేసి ఓపెన్ చేసుకున్నాను. నేను ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్కి వస్తాను, night twelve o'clock one o'clock దాకా ఉంటాను. ఫైవ్ హండ్రెడ్ అనుకో, five to seven hundred per day.
ఈ గుంత పొంగడాలు పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా ఉందంటూ స్థానికులు అంటున్నారు. ఈ ఫుడ్ కోర్టులో మొదటిసారి ఈ గుంత పొంగడాలు తినడం జరుగుతుందని, చాలా టేస్టీగా ఉన్నాయని అంటున్నారు. వెజ్ ప్రియులకు రాత్రి సమయంలో టిఫిన్లా తినేందుకు కరకరలాడే టేస్టీగా ఈ గుంత పొంగడాలు చాలా బాగుంటాయని అంటున్నారు.
బాగున్నాయి. ఇదే ఫస్ట్ టైం తినడం. చాలా చాలా టేస్ట్గా ఉంది. ఎంత ఎలా ఉంటాయి అనుకోలేదు కానీ బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఇదే తిన్నాం ఫస్ట్ టైం. నేను ఎప్పుడు తినలేదు. ఎగ్ అనుకున్నాను, అడిగితే ఇది అన్నాడు. సరే అయితే వెజ్జే కదా, వెజ్ అయితే.